Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పత్రికా ప్రకటన. జిల్లా మండల్ హన్మకొండ గుండ్ల సింగారం బాలాజీ బంజారా కాలనీలో చివరి రోజు గణపతి భారీ ఎత్తున నిమజ్జన కార్యక్రమం. శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాలాజీ బంజారా కాలనీలో చివరి రోజు పూజా కార్యక్రమంలో అయ్యగారు మంతిని రామ్ శర్మ స్వామి పూజారిచే ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పూజా కార్యక్రమం తర్వాత లడ్డు వేలం పాట వేయడం జరిగింది. ఇందులో మొదటి లడ్డు పదిహేను వేల పదహారు రూపాయలు భూక్య చంద్రకళ కిషన్ దక్కించుకోవడం జరిగింది. రెండో లడ్డు వేలంపాట ఐదు వేల పదహారు రూపాయలు లావడియా పల్లవిరాజు నాయక్ జీవన శ్రీ సేవా దక్కించుకోవటం జరిగింది. లడ్డు వేలంపాట తర్వాత కమిటీ సభ్యులు లావడియా పల్లవిరాజు నాయక్, బోడా బాలమణి, రాజేందర్, వైష్ణవి, విఘ్నేష్, ద్వలీబాయ్, సునీత, మోహన్, సాత్ స్వాతిక, సాయి చరణ్, తిరుపతి, జాను, లక్ష్మీబాయ్, రాజు నాయక్, ఝాన్సీ, యాకూబ్, భాను ప్రకాష్, చిన్నారి, వనిత, రవినాథ్, ధన్రాజ్ నాథ్, ధరణి, మౌనిక, మురళి, హాసిని, చైతన్య రాథోడ్, అర్జున్ రాథోడ్, మానస, రవి, పావని, వెంకన్న, సునావత్, మానస, రవి, కార్పొరేటర్ లావడియా అనుష, రవి నాయక్, జరువుల రాధిక, బాలు నాయక్, చిట్టి అరుణ, నునావత్ రమేష్, సునీత, గీత, కిరణ్, రచిత, రవీందర్, రచిత, కిరణ్, భవానీ, కిషోర్, రాధా, రాజు నాయక్, బిల్డర్ కమల, రమేష్, బుజ్జి, లచ్చ, రష్మి, రక్మ, లీలా, శ్రీను, విమల, తేజ, సరిత, విక్రమ్ సింగ్, బాధావత్, విజయ్, వసంతకళ, శారద, గోదారి, లాలు, శాంతి, బద్రి, కిషన్, కవిత, వెంకటేష్, శారదా, శంకర్, బాబురావు, బుజ్జి, షీలా, రమేష్, మంగ, నరసింహ, తిరుపతి, చాక్లీ, మంజీ, అనిల్, జాను, తిరుపతి, వినోద్, స్వర్ణ, రాజేశ్వరి, విజయ్, రాజమ్మ, హరిలాల్, లలిత, రామ్చంద్, చంద్రు, ప్రతాప్, బుజ్జి, శ్రీను, కవిత, రజని, పవన్, బద్రి, భారతి, తేజ, రేణుక, హనుమంతు, రజని, రవీందర్, శివ, విమల, జట్మల్, ప్రమోద్, చంద్రకళ, కిషన్, రాజేశ్వరి, సుజాత, చిన్ని, అనుష, పాప, షీల, శ్రీను, బాలాజీ, అనిత, శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి infra developers chairman Venugopal, S V R boys boys hostel మాజీ కార్పొరేటర్ కల్పనా సింగ్, లాల్ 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 రాజు, స్వీట్ హౌస్ అరుణ, రవీందర్, బట్టల షాప్ రవి, సదానందం, లావుడియా, రామచందర్, కమల, దేవరాజ్, చంటి, రాజు, ఎలక్ట్రిషియన్ షాప్ శివ, రాహుల్, సాయి చరణ్, విగ్రహదాత భూక్య చంద్రకళ కిషన్ గారి కుమారుడు, కోడలు భవానీ, కిషోర్, రజిత, రాజు, స్టేజ్ దాత భూక్య రాధా, రాజు నాయక్, బిల్డర్ నునావత్ జయంతి, జవహర్లాల్, బానోత్ రవీందర్, మల్లేశం, అధిక చందాదారులు చాలామంది ఉన్నారు. వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ చివరి రోజు వినాయకుడి నిమజ్జనం భారీ ఎత్తున ప్రజలు హాజరై ఊరేగింపులో డాన్స్ కోలాటంతో గ్రామంలో పెద్ద ఎత్తున కార్యక్రమం కమిటీ ఆధ్వర్యంలో ఊరేగింపు చేస్తూ వినాయక నిమజ్జనం చేయడం జరిగింది. సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపిన కమిటీ సభ్యులు.